ఉపాధ్యాయ సంఘ ప్రతినిధుల నుంచి ఆహ్వానిస్తున్నాం.
జిల్లా స్థాయి సైన్స్ ఫేర్కి ముఖ్య అతిథి విచ్చేసి మన జిల్లా విద్యాశాఖ అధికారి గౌరవనీయులు సత్యనారాయణ గారికి, కేడి ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద పెద్దలందరికీ, సోదర ఉపాధ్యాయ సంఘాలకి ఎంతో శ్రమకోర్చి పిల్లల యొక్క నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం సుదూర ప్రాంతాలను చేసి విచ్చేసినటువంటి తీసుకువచ్చినటువంటి మన ఉపాధ్యాయ మిత్రులకు, అదేవిధంగా చిన్నారి విద్యార్థులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, science fair అనేది చాలా ప్రధానమైన అంశం. ఇప్పుడు వస్తున్న కాలంలో రకరకాల భావాలతోని ఉన్న సందర్భంలో ఎందుకు, ఏమిటి, ఎలా అనేటువంటి ఒక ప్రశ్నించే తత్వాన్ని విద్యార్థులలో వెలికి తీయాలంటే దానికి ప్రత్యక్ష మార్గం సైన్స్ ఫేర్సే. ఈ రానున్న కాలంలో వచ్చే క్రమంలో మొత్తం కూడా మనం గమనించినట్లయితే పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్ అనేది కనుమరుగు పరిస్థితి కనిపిస్తా ఉంది. జాతకాలకు, భూతకాలకు రకరకాలైనటువంటి విశ్వాసాలు చొప్పించబడుతున్నటువంటి ఈ సందర్భంలో పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్ వచ్చినప్పుడే, ప్రశ్నించే తత్వం వచ్చినప్పుడే ఒక నూతన ఆవిష్కరణకి తావు వస్తుంది. కాబట్టి ఆ నూతన ఆవిష్కరణ తావు రావడానికి ప్రధాన క్షేత్రం ఈ యొక్క పాఠశాల స్థాయి యొక్క విజ్ఞాన ప్రదర్శన. కాబట్టి వీటికి ఇంత మరింత వర్ధింపజేయనట్లయితే విజ్ఞానవంతమైనటువంటి తెలంగాణ కావచ్చు, విజ్ఞానవంతమైనటువంటి దేశం కావచ్చు, విజ్ఞానవంతమైనటువంటి ప్రపంచంలో మంచి పేరు భారతదేశం వచ్చే అవకాశం. కాబట్టి ఈ బాల మేధావులను, బాల శాస్త్రవేత్తలను తయారు చేయడంలో మనమందరం కూడా భాగస్వామ్యం తెలియజేస్తూ ఈ సందర్భ అవకాశం బట్టి విద్యార్థుల వారికి ప్రత్యేక గురించి తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.
అదే గారు యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు వారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఇప్పుడు ఇంక పిఆర్టీయు నుంచి పిఆర్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి మధుసూదన్ గారు ప్రసంగిస్తారు. వారిని ఆహ్వానిస్తారు.
జిల్లా స్థాయి Inspire Awards అలాగే గణిత మరియు పర్యావరణ ప్రాజెక్టు ప్రదర్శన అవార్డ్స్కు ఈనాటి కార్యక్రమ సభాధ్యక్షులు గౌరవనీయులు జిల్లా విద్యాశాఖ అధికారి సత్యనారాయణ సార్ గారు, అలాగే పెద్దలు ఏడీ సార్ గారు, ప్రశాంత్ రెడ్డి సార్ గారు, వివిధ మండలాల ఎంఈఓలు, ముందున్నటువంటి ఉపాధ్యాయులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ పిఆర్టీయూటిఎస్ Yadadri జిల్లా శాఖ తరఫున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి విద్యార్థిని విద్యార్థులు ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసి మరి వాళ్ళను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ Inspire Awards అనేటివి ఎంతో ఉపయోగపడతాయి. మరి ఇలాంటి ప్రతి సంవత్సరం కూడా విద్యాశాఖ తరఫున నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి కూడా చక్కటి ఫెసిలిటీస్ ద్వారా మరి చక్కగా నిర్వహించి మరి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పించి ఫుడ్ అనుకోండి, మిగతా అన్ని ఫెసిలిటీస్ కల్పించినందుకు విద్యాశాఖకు మరి చాలా ప్రాజెక్టులు ఎంతో కష్టపడి మరి విద్యార్థులు అనుకోండి, ఇటు ఉపాధ్యాయులు అందరూ కూడా వాటిని తయారు చేసి మరి ఇక్కడ తీసుకొచ్చి వాటిని బహుశా పిల్లలు కూడా అనుకుంటారు, వాళ్ళు కూడా ఆతృతగా ఉన్నారు, ఎవరికి ప్రైజ్ వచ్చింది, ఎవరు రాష్ట్ర స్థాయిలో ఎంపిక అవుతారు అనేది ఒక ఆతృతగా ఉంది. మరి గెలుపోవటంలు అనేటివి బహుమతులు సహజమైనవి కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడు బహుమతి రాని వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకొని వచ్చి మరి బహుమతి పొందాలని ఆకాంక్షిస్తూ మరి ఇన్ని ఇన్స్పైర్స్ ఐటమ్స్ తయారు చేసినటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు జిల్లా విద్యాశాఖ అధికారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
Thank you sir. కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిన తపస్సు నుంచి ఉమాదేవి మేడం గారిని ఆహ్వానిస్తున్నాం. అధ్యక్షులు Yadadri భువనగిరి జిల్లా.
వేదికపై ఉన్నటువంటి గౌరవ DO sir మరియు ఏడీ సార్, వివిధ మండలాల ఎంఈఓలకి, తర్వాత నాతో పాటు ఉన్నటువంటి వివిధ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి మరియు ప్రియమైనటువంటి విద్యార్థులకు, అలాంటి విద్యార్థులను తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చినటువంటి సైన్స్ టీచర్స్ అందరికీ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎంతో శ్రమ ఓర్చి ప్రతినిత్యం టీచర్స్ విద్యార్థులను తీర్చిదిద్ది వాళ్ళను విద్యార్థులు సంవత్సరం అంతా కష్టపడి పనిచేసి వారి యొక్క నేర్చుకున్నటువంటి అంశాన్ని ప్రదర్శించడానికి ఇక్కడ సైన్స్ ఫేర్కు విచ్చేసి వాళ్ళు వివిధ అంశాలలో వారి యొక్క అంశాలను ప్రదర్శించి తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి కాన్సెప్ట్ను తెలియజేసి మిగతా విద్యార్థులతోటి షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి science fair వారికి, తర్వాత అంటే ముఖ్యంగా science fair అంటే ఏంది, మనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని ఎంతో కొంత ఉపయోగపడుతుంది, సమాజానికి, దేశానికి ఉపయోగపడుతుంది. మన దేశాన్ని విశ్వగురువుగా చేయడానికి విద్యార్థులు ముఖ్యం కాబట్టి ఆ విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడ చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా సైన్స్ అంటే ఏం చేస్తుంది, విజ్ఞానం అంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మా అందరికీ కూడా తెలియజేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా శాఖకు నమస్కారం తెలియజేస్తాను.
Thank you madam. ఇంకా దయచేసి ఉపాధ్యాయ సంఘానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు ఉంటే వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమాన్ని ఉద్దేశించి డిటిఎఫ్ నుంచి సత్య సార్ అధ్యక్షులు వారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సభకి నమస్కారం. గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారులు, అదేవిధంగా విద్యాశాఖ వివిధ అధికారులు మరియు వివిధ మండలాల ఎంఈఓస్ మరియు నాతోటి వివిధ ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా వివిధ పాఠశాల హెడ్ మాస్టర్స్ and టీచర్స్ మరియు విద్యార్థులందరికీ కూడా డిటిఎఫ్ Yadadri bhongir తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము జరిగేటువంటి జిల్లా స్థాయి ఇన్స్పైర్ అండ్ మరియు సైన్స్ ప్రదర్శన ప్రాజెక్టుల యొక్క ప్రదర్శన మన జిల్లాలో జరగడం హర్షదాయకం. సైన్స్ రోజు రోజుకి ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మరియు పాఠశాల స్థాయిలో విద్యార్థుల యొక్క సృజనాత్మకమైనటువంటి మరియు శాస్త్రీయమైనటువంటి విద్యా బోధన కొనసాగుతున్నప్పటికీ ఇంకా జరుగుతున్నటువంటిది ఏంటంటే సైన్స్ చెప్పేటువంటి ఉపాధ్యాయులే మూఢనమ్మకాలను నమ్మడము, అది ఉపాధ్యాయ స్థాయి నుంచే పిల్లలు అది ప్రశ్నిస్తే వాళ్లకు ఆ విధమైనటువంటి విధం కాకుండా ఒక విపరీత ధోరణిలో వాళ్ళని తీసుకుపోవడము ఉపాధ్యాయులు. అదేవిధంగా ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇస్రో దాకా కూడా జరుగుతున్నటువంటిది ఏంటి అంటే చెప్పేదేమో సైన్స్, మరి మూఢనమ్మకాల వైపు వెళ్ళేటువంటి ఒక ధోరణిని క్షుణ్ణంగా ప్రశ్నించేటువంటి విద్యార్థులకు ఇది అర్థం చేయాల్సినటువంటి అవసరం ఒక పాఠశాల స్థాయి నుంచే ఉంటుంది అని చెప్పేసి ఒక శాస్త్రీయమైనటువంటి విద్యాబోధన కోసం పనిచేసేటువంటి ఒక ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా నేనైతే దాన్ని గుర్తించడం జరిగింది. అట్లా ఎట్లయితే సైన్స్ అనుకూలమైనటువంటి పాఠాలు ఉంటాయో సైన్స్ ప్రకారంగానే చెప్పడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క సైన్స్ టీచర్ని వేదిక ద్వారా నేను వారికి విన్నపం చేస్తున్నాను. అంటే మూఢనమ్మకాల వైపు ఈరోజు చూస్తుంటే పొద్దున ఈరోజు పాఠశాలలో జరిగింది ఏంటంటే ఒక అమ్మాయికి జుట్టు ఊడిపోతున్నాడు సార్.
ఏందమ్మా ఎటు పోయి వచ్చినావు లేట్ అయిందంటే, సార్ మా పక్క ఊర్లో ఒక అతను మంత్రం వేస్తాడు, జుట్టు ఊడిపోవడానికి మంత్రము వేస్తే తగ్గిపోతాడు సార్, ఆయన రేపు పొద్దున నూనె తీసుకురమ్మన్నాడు అని చెప్పి చెప్తుంది. ఎక్కడ ఇక్కడ నువ్వు సరిగా ఎన్ని గంటలకు తిన్నావు? ఆ పక్క పట్టే వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, ఏమంటున్నాడంటే సార్ మా అక్క సరిగా తిండి తినదు సార్ కాబట్టి జుట్టు ఊడిపోతుంది, కానీ నాన్న కూడా తీసుకుపోయింది సార్ అక్కడికి అని చెప్తున్నాడు. అంటే ఈ విధంగా జరగడానికి మనం మధ్యాహ్న భోజనం మంచి పౌష్టికమైన ఆహారం ఉంటే పిల్లలు అందులో ఆలుగడ్డలు కానీ వంకాయ కానీ ఒకరు వస్తే తీసి పక్క పడేస్తారు. కరివేపాకు కూడా, మరి కరివేపాకు తీసేస్తే జుట్టు ఉంటుందా? ఇలాంటి కొన్ని శాస్త్రీయమైనటువంటి ధోరణిలో మనము ఇంకా వాళ్ళను ఈ ఇటువంటి వాటిలలో తీసుకురావడంతో పాటుగా మరియు అనుకూలమైనటువంటి విధంగా వాళ్ళకు బోధన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఈ రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం కల్పించిన వేదికకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నరేంద్ర స్వామి గారు వారిని మాట్లాడుతూ ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలకి, అదేవిధంగా ఉపాధ్యాయులకి మరియు విద్యార్థులందరికీ కూడా వందనం. నిజంగా ఈ 2 రోజులు ఉపాధ్యాయులు ఎంతో తీర్చిదిద్ది విద్యార్థులని ప్రదర్శన ఇక్కడ ఇప్పించడం జరిగింది. విద్యార్థులకు ఈ సంవత్సరంలో ఒక పండుగ వాతావరణం లాగా ఈరోజు చాలా చక్కని ప్రతిభ కనిపించిన విద్యార్థులు ఉన్నారు. ఇంతకుముందే ఒక స్కిట్ చూసినాము స్టేజ్ మీద. సో ప్రభుత్వ బడులలో విద్యార్థులకు ఉపాధ్యాయులు ఏ విధంగా హ్యుమానిటీ మీద, మానవత్వ విలువలు ఏ విధంగా నేర్పుతున్నారు అనే విషయాన్ని మనకు తెలియజేయడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమం నిజంగా విద్యాశాఖకు పండుగ వాతావరణంగా పండుగలాగా నిర్వహించినందుకు అధికారులందరికీ, అదేవిధంగా పాల్గొన్న విద్యార్థులకు మరియు వారు తీర్చిదిద్దిన ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరికీ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నట్టున్నారు, అందరూ కూడా ఎవరికి వస్తుందని ఎదురు చూస్తున్నట్టు, ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఇక్కడ దాకా వచ్చినందుకు అందరూ కూడా విజయం సాధించినట్టే. సో మంచి మంచి ప్రాజెక్టులు తీసుకుని వచ్చినారు కాబట్టి, కాకపోతే విజేతలు అనేది ఒకరు ఇద్దరు ఉంటారు కాబట్టి, so let us wait and see for more 5 minutes. Thank you.
Thank you sir.
మన ఇన్స్పైర్ మనాక్ జ్యూరీ మెంబర్గా మనకు department of science and technology Bhubaneswar నుండి ఎన్ఐఎఫ్ ప్రతినిధిగా వచ్చినటువంటి శుభదీప్ బెనర్జీ గారు, senior associate, I welcome to the dais. అదేవిధంగా మనకు జ్యూరీ మెంబర్గా ఉన్న రమేష్ కుమార్ గారు, please come on to the dais.
Thank you sir. అట్లాగే మన Yadadri భువనగిరి జిల్లా forum science maths and physical science forum అధ్యక్షులు కూడా వారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. టీజీయూఎస్ అధ్యక్షులు శ్రీ ఎన్ చందులాల్ గారు వారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గిరిజన ఉపాధ్యాయ సంఘం తెలంగాణ అధ్యక్షులు.
నేటి సభకు అధ్యక్షులు మరియు సభా వేదికకు మరియు సైన్స్ ఫేర్లో పాల్గొన్న వివిధ పాఠశాల నుంచి చేసిన ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయులకు, చిన్నారులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఇంత చక్కటి వాతావరణంలో science fair ఏర్పాటు చేసుకోవడం మన విద్యాశాఖ గొప్ప వినతి ఇచ్చిన విద్యార్థులకు మరియు వారికి సహాయ సహకారాలు అందించిన ఉపాధ్యాయులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఉపాధ్యాయులు తమ యొక్క ఆలోచన విధానాన్ని తరగతి గదిలో విద్యార్థులకు అందించి వారి యొక్క నైపుణ్యాలను విద్యార్థులకు అందించి వారి యొక్క నైపుణ్య స్కిల్ను ప్రయోగాల ద్వారా ప్రయోగాలు చేసి ఒక జిల్లాలో మనం అంటూ ఉన్నాము, మన స్కూల్ అంటూ సైన్స్ ఫేర్లో పాల్గొని మన పాఠశాల యొక్క విద్యార్థులు ఎంత చక్కటి స్కిల్ను తయారు చేసి వారు చేసిన ప్రయోగాలు పంటలు పండించడం, పంటలకు మందులు కొట్టే స్ప్రేలను తయారు చేయడం మరియు వంట వండడానికి ఇబ్బంది పడుతున్న మధ్యాహ్న భోజనం ఏజెన్సీ వాళ్లకు పడే బాధలు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పిల్లలు వారి యొక్క స్కిల్లను ఉపయోగించి తరగతి గది నుంచి కాకుండా ఒక స్థాయికి వచ్చి ప్రయోగాల్లో చూపించి వారందరికీ ఇంత చక్కటి అవకాశం కల్పించిన ఉపాధ్యాయులు పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ మా టీవీస్ పక్షాన మేము మీ అందరికీ ధన్యవాదాలు చేస్తాం. Thank you sir.
Chandrarao గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు బోయ రాములు గారు వారిని మాట్లాడుతున్న ఆహ్వానిస్తున్నాం.
నేటి సభాధ్యక్షులు గౌరవనీయులు DO sir గారికి, అదేవిధంగా ఏడీ సార్ గారికి, వేదికను అలంకరించినటువంటి జిల్లా స్థాయి అధికారులకు మరియు వివిధ మండలాల విద్యాధికారులకు, నా సోదర ఉపాధ్యాయ సంఘ బాధ్యులకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో తన వంతు పాత్ర వహించినటువంటి ప్రధానోపాధ్యాయులకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. చాలా రోజుల నుండి science fair అనగానే మనలో విద్యార్థులలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయడం కోసం ఎంతో కృషి చేసి మరి ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. సో అందరూ వారి వారి యొక్క క్రియేటివిటీని ప్రదర్శించడం జరిగింది. సో మరి ఈ విధంగా విద్యార్థులు ఉన్నటువంటి క్రియేటివిటీని వెలుగుతీసినటువంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక ముందు కూడా వారి వారి స్థాయిల్లో ఇంకా ఇన్నోవేటివ్గా ఆలోచించి ప్రదర్శించవలసిందిగా తెలియజేస్తూ చిన్న పాట. పాటమ్మతోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న గలి కర్రు పెట్టి పొలమోతున్నలే, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న గలి కర్రు పెట్టి పొలమోతున్నలే, కట్నం కింద అంతాకకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతాకకు రాసి ఇచ్చినం, మా కను బావ పుడితే ఎకి ఎకి ఏచినం, చెప్పేటోడు లేక పది పెలైపోయినా, చెప్పేటోడు లేక పది పెలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీష్ పటా పొందినా, పాటమ్మతోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితే బుకెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా, చినిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, చినిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బస్త సంచుల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా, అమ్మ నాన్న వాళ్ళని తుని సత్తుగా జల్లైన జాలిరు, అమ్మ నాన్న వాళ్ళని తుని సత్తుగా జల్లైన జాలిరు, వాళ్ళ చేతుల్లో పడిచిన పొక్కుల బాధలు గుండెలు దాచుకుర్రు, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నాన్న, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నాన్న, ఈ బాధలు పొందే రోజు తెస్తనే జన్మనిచ్చిన అమ్మ, పాటమ్మ తోడే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగు బంధం నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితే కెడుబువరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. Thank you very much.
Thank you Raman sir. మాట పాట రెండుగా ప్రవహించినటువంటి మీకు ఇప్పుడు లక్ష్మణ వెంకన్న గారు, టీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు. సార్, సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుగా
సైన్స్, గణితం, పర్యావరణ ప్రదర్శనకు, సమావేశాలకు అధ్యక్షత వహించిన మన గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి, అదేవిధంగా ఏడీ గారికి, వివిధ మండల విద్యాధికారుల గారికి, అదేవిధంగా వివిధ ప్రధానోపాధ్యాయులకు మరియు ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో బాగా పార్టిసిపేట్ పిల్లల్ని చేయించిన సైన్స్ ఫోరం టీచర్లకు, మ్యాథ్స్ టీచర్లకు, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ప్రదర్శనలకు కూడా పార్టిసిపేట్ చేసిన ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమానికి ఆతృతగా ఆసక్తిగా రేపు భావి భారత సైంటిస్టులుగా సైన్స్ని ముందుకు తీసుకువెళ్ళే వచ్చే విద్యార్థులందరికీ, అదేవిధంగా సోదర ఉపాధ్యాయులందరికీ కూడా, ఉపాధ్యాయ సంఘాలందరికీ కూడా తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరఫున science fair శుభాకాంక్షలు. మిత్రులారా, ఈరోజు science fair కార్యక్రమం మన జిల్లాలో చాలా ఆనందదాయకంగా మంచి ప్రదర్శనలతోని సైన్స్ని ముందుకు తీసుకెళ్ళేటట్టు మన జిల్లా శాఖ మరియు ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో చాలా ప్రదర్శనలు ఉపాధ్యాయులు విద్యార్థుల సంయుక్తంగా చేయటం చాలా ఆనందదాయకం. కానీ ఈరోజు ఎందుకంటే కరోనా వస్తే 6 నెలల్లో మందు కనిపెట్టాం, కానీ పురాతన రోగాలైన ఏది మన బీపీ కానీ, షుగర్ కానీ, గుండె జబ్బులు కానీ, థైరాయిడ్ కానీ, ఇంకా డయాలసిస్ పేషెంట్లు కానీ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కరోనా వస్తే 6 నెలల మందులు కనుక్కున్నాం, కానీ ఈ చిన్న మన ఒంట్లో పుట్టిన రోగానికి మందులు కనుక్కోవడంలో కొద్దిగా వెనకబడుతున్నారు. కాబట్టి సైన్స్ టీచర్లు ఆ దిశగా ఆలోచించాలి. ఇంకా పర్యావరణానికి వచ్చినట్టయితే ఇజ్రాయెల్ 60-70 లక్షల ఉన్న జనాభా ఇలా ప్రపంచానికి గొప్ప సైనిక పాఠవంతో పాటు గొప్ప పర్యావరణ పరంగా పంటలు అందిస్తుంది. కాబట్టి ఆ దిశగా సైన్స్ ఉపాధ్యాయులు అయితేంది, విద్యార్థి లోకం అయితేంది, విద్యాశాఖ కూడా ముందుకు పోవాల్సిందిగా, ఇంకా రాష్ట్ర స్థాయిలో జరిగే సైన్స్లో మన Yadadri భువనగిరి జిల్లా ఇంకా ఆడ మంచి ప్రదర్శన నిర్వహించి ముందస్తు స్థానంలో ఉండాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తెలంగాణ Honorary secretary state Shri N Chandrashekar Rao గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈనాటి ఇన్స్పైర్ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్న గౌరవనీయుల జిల్లా విద్యాధికారి గారికి మరియు ఏడీ గారికి, జిల్లా స్థాయిలో వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వహిస్తున్న అధికారులకు, మండల రససారులైన ఎంఈఓల గారికి మరియు ఈనాటి ఈ సమావేశానికి చేసిన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, సహచర సంఘ బాధ్యులందరికీ కూడా మరియు ఇక్కడ విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా పిఆర్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన నమస్కారం తెలియజేస్తున్నా. ఇంతకుముందు చాలామంది వక్తలు చెప్పారు, మనందరికీ తెలుసు ఇన్స్పైర్ కార్యక్రమంలో భాగంగా చిన్నప్పటి నుంచే పిల్లలందరికీ కూడా తార్కిక ఆలోచన, శాస్త్రీయ విజ్ఞానం పట్ల అభిరుచి కలిగించడం కోసం మనం అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం science fair కార్యక్రమం నిర్వహించి పిల్లలందరినీ ఉత్సాహపరచడం కోసం జిల్లా విద్యాశాఖ ప్రయత్నం చేస్తున్నందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచే మనం ఎదుర్కొంటున్న అనేక సమస్యల పట్ల ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి పిల్లలకు చిన్నప్పటి నుంచి ఒక తార్కికమైన ఆలోచన, నూతన ఆవిష్కరణల పట్ల వారి జిజ్ఞాస కలిగించడం కోసం ప్రయత్నం చేయాల్సిందిగా మన ఉపాధ్యాయులు ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా మన మ్యాథ్స్, సైన్స్ టీచర్లు చాలా విరివిగా కష్టపడుతూ పిల్లలందరినీ చిన్నప్పటి నుంచే మూఢనమ్మకాల పట్ల నమ్మకం లేకుండా ఉంటట్టుగా, పిల్లల్ని భారీ శాస్త్రవేత్తలుగా మార్చేటట్టుగా అనేక రకాలుగా ప్రయోగాలు చేసేట్టుగా అనేక అంశాలలో వారిని చొరవ చూసి ప్రోత్సహిస్తూ వారిని విద్యారంగంలో కాకుండా అనేక రంగాల్లో ముందుకు చొచ్చుకుపోయేటట్టుగా చిన్నప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్న ప్రతి ఉపాధ్యాయులందరికీ కూడా పిఆర్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందే మన పిల్లలు మాట్లాడుతున్నారు, దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు మాట్లాడారు. ఇంకా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా నాకు చాలా గర్వం అనిపించింది. మాట్లాడిన ముగ్గురు పిల్లలు కూడా చాలా అద్భుతంగా గవర్నమెంట్ స్కూల్ నుంచి పిల్లలు మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. ఎందుకంటే కింద నుంచి వింటున్నప్పుడు చాలా సంతోషం అనిపించింది టీచర్గా. ప్రతి పిల్లవాడు ఎలాంటి బెరుకు లేకుండా జిల్లా విద్యాధికారుల ముందు చాలా స్పష్టంగా తన యొక్క అభిప్రాయాలు చాలా గుండెబదలు పెట్టినట్టుగా చెప్పినందుకు వారిని ఆ రకంగా ప్రోత్సహించిన మా ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా సమయభావం దృష్టిలో పెట్టుకుని ముగిస్తున్నా. Thank you very much sir. Thank you very much.
ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ అతిథి Yadadri భువనగిరి జిల్లా జిల్లా పరిషత్ సిఇఓ గారు శ్రీమతి ఎన్ శోభారాణి మేడం గారికి వేదిక ధన్యవాదాలు, వేదిక స్వాగతం పలుకుతుంది. ఇప్పుడు కార్యక్రమం ఉద్దేశించి సైదులు గారు జడ్పిహెచ్ఎస్ ఆలయం వారు ఇటీవల సైన్స్ సంబంధించినటువంటి కార్యక్రమంలో అస్సాంలో జరిగినటువంటి కార్యక్రమంలో మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. వారు మన తన అనుభవాన్ని ఇక్కడ పంచుకుంటారు, వాళ్ళు ఆహ్వానిస్తున్నారు.
Thank you, sir. Respected DO, sir, and dignitaries on the dais and off the dais, and special greetings to children. I am happy to be part of this district level Bala Vaignanik Pradarshani and Inspired Manak.
So when I asked my school HM, madam, we got the proceedings for science fair. Immediately she said, okay sir, all the science teachers, you go ahead and make the projects with the students. So for 15 days, we did some hard work and made 9 projects, including a seminar. So that's what we feel very happy. That is one thing I would like to share in front of you. And second thing, from 29th onwards to until 4th of December, there was a program in Assam, Guwahati, Indian International Science Festival, where 7,000 participants participated from Yadadri, Bhongir district. I was the only science teacher who participated in the program. So they focused mainly on the skill development as part of the National Education Policy 2020. So the main emphasis was on the skill development. So what I feel always great is science teacher has a great opportunity in the classroom as well as in the school premises to do many things. I know it's a little bit burden to all the teachers, but we have the great opportunity to make our children's life beautiful and to see them as a children's scientist. That's what I always believe, I always do. My co-teacher who talked in front of me earlier, in front of the dais earlier, Mr. Srinivas, he had national awards as well as a patent from BB Nagar High School. So really he motivated. He's the one who really motivates all the science teachers. Thank you, Srinivas sir. Because of you, I'm here. I'm sharing my experience also. So please, my request is all the science teachers make some efforts to do something to our little children. So that definitely will give the result one day. So that's what I always follow. I believe in that. I'm heading forward. So once again, I thank you, my HM, Ms. Dasar Manjula Madam, for giving the opportunity to do all 9 projects from our school. And I also thank the dais. Thank you very much.
Thank you very much, sir, for sharing your experiences. Now I request B. Krishnaiah garu, SC ST union మన Yadadri Bhuvanagiri జిల్లా అధ్యక్షులు, వారిని సందేశించడానికి ఆహ్వానిస్తున్నాం.
Science fair కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులు నేర్పిస్తున్నందుకు మీ గురువులందరికీ గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి సభా నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
Thank you very much, sir. ఈనాటి Yadadri Bhuvanagiri జిల్లా స్థాయి Inspire Awards for the year 2023-24, అదేవిధంగా 52వ సైన్స్ గణిత మరియు పర్యావరణ ప్రాజెక్టు ప్రదర్శన 2024-25 కార్యక్రమానికి, ఈ కార్యక్రమానికి తమ హృదయాల్ని ఆవిష్కరించి విచ్చేస్తున్నటువంటి మాన్య మహోదయులు గౌరవనీయులు Bhuvanagiri శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు వారికి వేదిక సాదరపూర్వకంగా స్వాగతాన్ని పలుకుతుంది. అట్లాగే విచ్చేసినటువంటి భువనగిరి మున్సిపల్ చైర్మన్ శ్రీ పోతంశెట్టి వెంకటేశ్వర గారు వారికి, అదేవిధంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, మిగతా అతిథులందరికీ పేరు పేరున వేదిక స్వాగతం పలుకుతుంది. వారికి గౌరవ DO గారు, ఏడీ గారు, మిగతా విద్యాశాఖ సంబంధించిన ఉన్నతాధికారులు వారికి స్వాగతం. ఎన్సీసీ క్యాడెట్స్ ఆలేరు వారు వారికి గౌరవ వందనాన్ని సమర్పించి వేదిక వద్దకు స్వీకరిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. నిలబడి గట్టిగా చప్పట్లతో మనం గౌరవ ఎమ్మెల్యే గారికి వేదిక మనం స్వాగతం పలుకుదాం. ఈనాడు మనందరినీ ఆశీర్వదించడానికి విచ్చేసినట్టు వారిని వేదిక మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, వారు విద్యాశాఖ పట్ల ఉండేటువంటి అమితమైనటువంటి గౌరవం, అక్షరం పట్ల ఉండేటువంటి ప్రేమతోని వారు ఈనాటి కార్యక్రమానికి రావడం మనందరికీ గర్వకారణంగా భావిస్తూ శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి DO గారు పుష్పగుచ్చాన్ని అందజేస్తారు. మున్సిపల్ చైర్మన్ గారికి ఏడి ప్రశాంత్ రెడ్డి సార్ వారికి పుష్పగుచ్చాన్ని అందజేస్తారు. అదేవిధంగా సిఓ గారికి శ్రీ పాండు నాయక్ సార్ పుష్పగుచ్చాన్ని అందజేస్తారు. డిసిబి సెక్రటరీ శ్రీ పాండు నాయక్ గారు గౌరవ సిఓ గారికి శోభారాణి మేడం గారికి పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. ఇప్పుడు ఈ